ఇల్లంతకుంట మండల కేంద్రంలో గత నెల పద్దెనిమిద పద్దెనిమిదవ తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా ఎండను సైతం లెక్క చే లెక్క చేయకుండా స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంటు నిర్వహించి ఇంత ఘనంగా ముగింపు ఉత్సవాలు చేసుకున్నటువంటి సందర్భంలో మమ్మలను ఆహ్వానించిన అధ్యక్షుడు అధ్యక్షులకు అండ్ మెంబర్స్కు, అలాగే వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి క్రికెట్ అభిమానులకు, క్రికెట్ క్రీడాకారులకు, విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో దాదాపుగా నలభైకి పైగా టీములు పాల్గొన్నప్పటికీ మరి విజయం అనేది ఒకరినే వరిస్తుంది కనుక మరి ఆ యొక్క విజయాన్ని అందుకుంటున్నటువంటి ఎలగందుల టీంకు నా యొక్క శుభాకాంక్షలు. మరి అలాగే దానికి రన్నరప్గా నిలిచినటువంటి తంగళ్లపల్లి టీంకు కూడా మా యొక్క శుభాభి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఏది తనంతటా తాను రాదు, శోధించి సాధించాలి అని శ్రీశ్రీ అన్నట్టు మంచి టీం వర్క్తో మొదటి నుండి గెలుచుకుంటూ వచ్చినటువంటి ఎలగందుల టీం మంచి స్పోర్ట్స్ స్పిరిట్తో ఆడి విజయాన్ని అందుకున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈ యొక్క క్రికెట్ ఇంత ఎండలో కూడా మేము సైతం అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో మారుమూల గ్రామాల నుంచి విచ్చేసి ఈ యొక్క ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఆడినందుకు ప్రతి ఒక్క క్రీడాకారునికి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. మరి ఇల్లంతకుంట అంటేనే ఒకప్పుడు క్రీడ క్రీడలకు స్ఫూర్తి. ఖోఖోలోనైతేనేమి, కబడ్డీలోనైతేనేమి, క్రికెట్లోనైతేనేమి ప్రతి క్రీడలు కూడా ఇల్లంతకుంట మండల కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఇప్పటికే ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఎందరో క్రీడాకారులు మరి తయారయ్యి దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కూడా మరి పేరు ఇల్లంతకుంట పేరు గాస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఒకప్పుడు ఈ యొక్క క్రికెట్ అంటే మరి దేశంలో పదకొండు మంది మంది ఆడేవాళ్ళు. ఎవరికి కూడా మన మారుమూల క్రీడాకారులకు అవకాశం వచ్చేది చాలా తక్కువ. మరి నాకు నాకు ఒకప్పుడు అనిపిస్తూ ఉండే, ఎందుకు ఎందుకు ఆడతారు ఈ క్రికెట్ అని చెప్పేసి అనిపిస్తూ ఉండే. మరి ఇప్పుడు మంచి అవకాశం ఐపీఎల్ వచ్చిన తర్వాత మంచి ఫ్రాంచైజీలు మరి లక్షలు కోట్లు పెట్టి కొనుక్కుంటా ఉన్నారు. మంచి చాలా మంది క్రీడాకారులు మరి బయటకు వస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మీరు కూడా మంచి క్రీడల్లో చదువుతో పాటు ఈ యొక్క క్రీడల్లో కూడా మంచి నైపుణ్యత ప్రదర్శించి గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాము. మరి అలా తయారైతేనే క్రీడాకారులకు మంచి గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే ఈ క్రీడల ద్వారానే మంచి పరిచయాలు ఏర్పడతాయి. మనకు కూడా శారీరక శారీరకంగా మానసికంగా ఎంతో ఈ యొక్క క్రీడ ఉపయోగపడుతుంది. కనుక మరి మంచి ఆలోచన మా క్రీడ మా ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్కు. ఎందుకంటే మనకు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత చాలా ఫోన్కి అడిక్ట్ అయితే అడిక్ట్ అయ్యి మరి ఈ ఫోన్లతో ఫోన్లతో ప్రతి క్షణం కూడా ఫోన్ చూసుకుంటూ గడుపుతున్నటువంటి ఈ కాలంలో మరి మొన్ననే జనవరిలో క్రికెట్ నిర్వహించినప్పటికీ మళ్ళీ మా యువకులు మళ్ళీ కూడా మరి టెన్నిస్ బాల్ క్రికెట్ క్రికెట్ టోర్నమెంట్ పెడదామని అని చెప్పేసి మంచి ఆలోచనతోటి క్రీడాకారులందరినీ ఏకం చేసి మంచి వివిధ గ్రామాల నుంచి టీంలను తెప్పించి మరి ఈ యొక్క క్రీడలు నిర్వహించినందుకు మా ఇల్లంతకుంట జనార్దన్ కావచ్చు, సన్నీకి కావచ్చు, దాసు కావచ్చు, మరి నా యొక్క కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్కు చాలా రకాలుగా సహాయ సహకారాలు అందించిన వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.